చేశారు. ఎంతని? 4,700 కోటి రూపాయలు నికర లాభం అని చెప్పి చెప్పారు. దీన్ని గుర్తుపెట్టుకోవాలి, నికర లాభం అనే ప్రభుత్వమే ప్రకటించింది. మరి నికర లాభం ప్రకటించిన తర్వాత ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి అనే దగ్గర చర్చ జరిగింది. 1% అదనంగానే ఇస్తా అన్నారు, అది ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్న తర్వాత ఇది దేని 33% దేని మీద ఇవ్వాలి? ఇక్కడ మళ్ళీ చర్చ చేసుకొని ఏం చేశారంటే, మొత్తం ఇప్పుడు కనుక 4,701 కోటి మీద 33% ఇస్తే, మన పోయినసారి 1,00,000 రూపాయలు తీసుకున్నారనుకోండి ఒక కార్మికుడు, అవే మస్టర్లు ఈ సంవత్సరం కూడా ఉంటే 1,00,000 రూపాయలకి తీసుకున్న కార్మికుడికి ఈసారి 2,12,000 రూపాయలు రావాలి. 2 లక్షలు తీసుకున్న వాళ్ళకి 4,24,000 రూపాయలు రావాలి. కానీ ఇంత డబ్బులు వీళ్ళకి పేమెంట్ చేయటం ఇష్టం లేదు మేనేజ్మెంట్కి. ఇష్టం లేక ఏం చేసిందంటే, ఈ లాభాల నుంచి కంపెనీ అభివృద్ధి కోసం అని చెప్పేసి 2,289 కోట్ల రూపాయలు పక్కకు పెట్టారు. పక్కకు పెట్టి మిగతా డబ్బులు 2,412 కోట్ల మీద 33% ఇస్తామని చెప్పేసి ఫైనల్ చేశారు. ఫైనల్ చేస్తే గతంలో కంటే 31, 32 శాతం 33% పెరిగింది, శాతం పెరిగింది. లాభాలు కూడా పోయినసారి 2,222 కోట్ల నుంచి ఈసారి ఈ పక్కకు పెట్టిన డబ్బులు పోంగా మిగతా ఈ 2,412 అంటే పోయినసారి కంటే లాభం కూడా ఎక్కువనే పంచారు. కాబట్టి ఇప్పుడు ఎంత వస్తుంది? అసలు నికర లాభం నుంచి తీసేయంగా ఇప్పుడు మిగతా దాని మీద 33% అంటే ఇప్పుడు ఎంత వస్తుంది అంటే, అదనంగా గతంలో 1,00,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఈసారి 1,08,000 రూపాయలు వస్తాయి. మీరు చూసుకోండి, మస్టర్లు సేమ్ ఉంటే నేను చెప్పేది, మస్టర్లు తేడా ఉంటే ఆ తేడాలు కూడా వస్తాయి. అంటే అదనంగా ఎంత వస్తుంది? 8,000 రూపాయలు అదనంగా వస్తుంది పోయినసారి కంటే. మరి ఎంత నష్టం జరిగింది ఇక్కడ? మేము చెప్పే లెక్కల ప్రకారం 4,701 కోటి మీద 2,12,000 వచ్చేది 1,08,000 అంటే అదనంగా ఎంత నష్టపోయినా ఒక్కొక్క కార్మికుడు 1,04,000 రూపాయలు నష్టపోయినాం ఒక్కొక్క కార్మికుడు. ఇక 2 లక్షలు వచ్చిన వాళ్ళు 2,08,000 రూపాయలు నష్టపోయారు.
అంతేకాదు, అది పర్సంటేజ్ రూపంలో చూసుకుంటే 4,701 కోటి మీద ఇప్పుడు వాళ్ళు ప్రకటించిన 33% కనుక కాకుండా వాళ్ళు వాస్తవంగా లెక్కిస్తే ఎంత వస్తుంది? 796 కోట్లు కదా వాళ్ళు ఇస్తున్నది కార్మికులకి. మొత్తం లెక్కిస్తే ఎంత పర్సంటేజ్ వస్తుంది అంటే కేవలం 16.7% మాత్రమే వస్తుంది. అని 16.7% అని చెప్తే కార్మికులు పోయినసారి 32% ఇస్తే ఈసారి 16.7% ఇస్తే ఊరుకుంటారా కార్మికులు? కాబట్టి ఈ యొక్క ఈ డొంక తిరుగుడు వ్యవహారంగా లాభాలన్నీ పక్కకు మళ్ళించి మొత్తం మేము 33% ఇస్తామని చెప్పేసి చెప్పారు. అంటే ఈ లాభాలు కొంతమంది చెప్తా ఉన్నారు ఏంటంటే ఈ లాభాలు పోయినసారి కంటే ఈసారి పోయినసారి టార్గెట్ రాలేదు, ఈసారి టార్గెట్ వచ్చింది. టార్గెట్ వచ్చింది, ఎంత పెరిగింది పోయినసారికి ఈసారి ప్రొడక్షన్ ఎంత అని చెప్తున్నారు. అదనంగా కేవలం 3 మిలియన్ టన్నుల బొగ్గు అదనంగా వచ్చింది కాబట్టి ఇంత లాభం పెరుగుద్దా అని చెప్పేసి కొంతమంది మిగతా సంఘాల నాయకులు చెప్తున్నారట. ఇది కాదు, ఇది స్థూల లాభము, ఇది నికర లాభం కాదని చెప్పేసి ఇట్లా డొంక తిరుగుడు సమాధానం చెప్తున్నారు. దీంట్లో ఒక వాస్తవం మనం చెప్పుకోవాలి. మన సిఎండ్ఎండి గారు ఒక మంచి గొప్ప పని చేశాడు ఈ విషయంలో. ఏమిటంటే ఫైనాన్స్ కంపెనీలో మన కంపెనీ తెచ్చినటువంటి అప్పులు వడ్డీ రేటు ఎక్కువ ఉండే, ఇంత వడ్డీ ఎందుకు ఎక్కువ కట్టాలని చెప్పేసి అది తీసుకొచ్చి ఏం చేశాడంటే మన బ్యాంకులలో తక్కువ వడ్డీకి దాన్ని ఆ లోన్ అడ్జస్ట్మెంట్ చేశాడు. దాంట్లో నుంచి మాపి తీసేసి దీంట్లో తీసుకొచ్చాడు తక్కువ వడ్డీకి. అంటే ఉదాహరణకి 3 రూపాయల వడ్డీ తీసుకున్న వాళ్ళకి అవి మాపి అవి ఇచ్చేసి 2 రూపాయల వడ్డీ తీసుకుంటే బెనిఫిట్ వస్తుంది కదా, ఆ రూపకంగా చేశాడు ఈయన. మంచి తెలివితేటలు ఉపయోగించి ఎక్కువ వడ్డీ మాఫీ చేయించి తక్కువ వడ్డీ వల్ల 1000 కోట్ల అదనంగా లాభం వచ్చింది ఈ సంవత్సరము సిఎండ్ఎండి గారు చేసినటువంటి ఫలితంగా. దీంట్లో అప్రిషియేట్ చేయాలి ఆయన్ని, సిఎండ్ఎండి గారిని. అంటే మన లాభాలు పెరగటానికి ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకు తెలుసా? గతంలో ఓపెన్ కాస్టులు తీస్తే ఒక సిస్టమ్ ఉండే, ఒక చట్ట ప్రకారము ఓపెన్ కాస్టులు తీసినాక అయిపోయినాక దాన్ని బూడ్చాలి. బూడ్చటానికి కంపెనీలో లాభాల నుంచి కొంత భాగం పక్కకు పెట్టాలి. ఆ పక్కకు పెట్టే అంశం కూడా ఇప్పుడు మనం అడ్జస్ట్మెంట్ కంపెనీ ఏం చేస్తుందో తెలుసా? ఓపెన్ కాస్ట్ తీసినాక పక్కనే ఓపెన్ కాస్ట్ వస్తే ఆ పక్కన వచ్చిన ఓపెన్ కాస్ట్లో మట్టి తీసి ఈ బూడ్చేయటానికి పైసలు పెట్టకుండా దీన్ని బూడ్చేయటానికి ఈ మట్టిని దీంట్లో ఉపయోగించడం వల్ల ఆ డబ్బులు మిగిలిపోతున్నాయి. దానివల్ల కూడా లాభం పెరిగింది. ఇట్లా రెండు రకాల లాభాల వల్ల ఈసారి లాభం ఎక్కువ పెరిగినటువంటి అంశం మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల లాభం పెరిగితే ఈ లాభాల మీద మొత్తం ఇవ్వకుండా ఇట్లా దొంక తిరుగుడుగా ఇట్లా పెడితే మేము ఏమనంటే ఇక మేము అడిగాం, శ్వేతపత్రం విడుదల చేయాలి, కార్మికులు ఆందోళన వస్తూ ఉంది, నికర లాభం మీద ప్రకటించకుండా ఈ కార్మికులకి రావాల్సిన వాటా ఇవ్వకుండా ఇట్లా తగ్గించారు, నష్టం చేశారని కార్మికుల్లో అలజడి మొదలైతే మేము కూడా పెద్ద గొడవ అడిగాం.